హాయ్ అండి, హలో ఎవరివన్, నేను మీ Shailaja. Welcome to Sailaja sarees collection అండి. ఇవాళ నేను చూపించబోయే శారీస్ వచ్చి డోలా ఫ్యాన్సీ అనమాట. డోలా సిల్క్ శారీస్కి మీకు బార్డర్తో హైలైట్ అవుతున్న శారీస్ చాలా అంటే చాలా badjet frendlyలో వస్తున్నాయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది, చాలా చాలా నీట్గా కూడా ఉంది. ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, నెక్స్ట్ అన్ని కూడా కలర్స్ చూపించుతాను ఎలా ఉంది అనేది చూడండి. పెసర గ్రీన్ కలర్ అనమాట. పెసర గ్రీన్లో చక్కగా మెంతెల్లో మిక్స్ కలర్ లాగా, పెసర గ్రీన్ అండ్ మెంతెల్లో మిక్స్ కలర్ లా ఉంది. కలర్ వచ్చి మీకు వైలెట్ కలర్ బోర్డర్తో హైలైట్ అవుతుంది. దీని మీద చూసారా డిజైన్ వచ్చి చక్కగా బొమ్మలండి, వీణ వాయించుతూ డ్యాన్స్ వేస్తూ అట్లా బొమ్మలు అనమాట. చక్కగా వీటిని గొల్లబామలు అని కూడా అంటారు. చాలా బాగుంది. ఇలా ఫ్లవర్ డిజైన్తో చక్కగా ఇదిగోండి, ఇలా ఫ్లవర్స్ తోటి ఇలా గొల్లబామలతోటి చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే. బోర్డర్ వచ్చేసరికి మీకు కంచి బోర్డర్ లాగా చిన్నగా చూడండి, గోల్డ్ వీవింగ్తో చాలా అంటే చాలా నీట్గా ఉంది శారీ. ఒక్కసారి దీన్ని ఒక్కసారి ఓవరాల్ లుక్ చూద్దామండి. బ్లౌజ్ ఎలా వచ్చింది, పళ్ళు పాటు ఎట్లా ఉంది అనేది. ఓకే, పళ్ళు పాటు వచ్చి ఈ విధంగా ఉంది. చూసారా ఎంత బాగుందో. ఇక్కడ కూడా అమ్మాయిలే ఉన్నాయన్నమాట, డ్యాన్స్ వేస్తూ ఇట్లా చక్కగా వీణ పట్టుకుని అలా నీట్గా ఉన్నాయి. శారీ అంతా చాలా అంటే చాలా బాగుందండి, కలర్ఫుల్గా ఉంది కదా. వెయిట్ కూడా బాగా చాలా అంటే చాలా వెయిట్లెస్లో ఉందండి శారీ అయితే. బోర్డర్ వచ్చేసి మీకు హైలైట్ అనమాట. ఈ కలర్కి ఆ వైలెట్ బోర్డర్ అనేది హైలైట్గా ఉంది, చాలా బాగుంది శారీ అయితే. చాలా వెయిట్లెస్లో ఉంది చూడండి. ఇలా మీకు పట్టుకుంటే ఐడియా వస్తుంది కదా. క్లాత్ కూడా మెత్తగా ఉంది, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. ట్రాన్స్పరెన్సీ కూడా ఏం లేదు, మీకు చాలా నీట్గా ఉంది. ఓవరాల్ లుక్ వచ్చి ఇట్లా ఉందన్నమాట. చూసారా ఎంత బాగుందో. బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ప్రతి శారీకి చక్కగా ఈ బోర్డర్ హైలైట్ అవుతుందండి. ఇప్పుడు చాలా అంటే చాలా బాగుంది, చాలా స్మూత్గా కూడా ఉంది. ఇలా గుచ్చుకునే విధంగా లేకుండా మీకు ఫ్యాబ్రిక్ అనేది స్మూత్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా వెయిట్లెస్ ఉంది, అస్సలు వెయిట్ లేదు, కొంచెం కూడా వెయిట్ లేదు. మీకు ట్రాన్స్పరెన్సీ కూడా ఏం లేదు. చూసారా, ఏం ట్రాన్స్పరెన్సీ కూడా ఏం లేదు, చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉందండి. దీని బ్లౌజ్ కూడా ఒక్కసారి నేను చూపించుతాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది, చిన్న చిన్ని ఫ్లవర్స్ అనమాట. విత్ హ్యాండ్స్కి వచ్చేసరికి బోర్డర్.
శారీ మొత్తం చిన్ని చిన్ని గోల్డ్ ఫ్లవర్స్ తోటి చాలా బాగుంది. వైలెట్ మీద గోల్డ్ ఫ్లవర్స్, బుడ్డు బుడ్డు ఫ్లవర్స్, ఎంత అందంగా ఉందో చూడండి, క్యూట్గా ఉంది. బ్లౌజ్ అయితే చాలా చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 750 free shipping. ఈ శారీ ఎవరికి నచ్చినా కూడా కలర్కి వచ్చి ఒక పీస్ మాత్రమే ఉంటుందండి. ఒక్కొక్క కలరు సింగిల్ సింగిల్స్ అనమాట. మీకు గ్రీన్ వచ్చినా, మెరూన్ వచ్చినా, అట్లా పికాక్ బ్లూ ఉంది, నావీ బ్లూ ఉంది, అట్లా ఏ కలర్ అయినా సింగిల్ కలర్ ఆప్షనే, డబుల్ కలర్స్ అయితే లేవు. కాబట్టి మీకు శారీ నచ్చింది అంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 750 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ అండి ఈ శారీ. ఓకేనండి, దీనిలో కలర్స్ చూసేద్దామా? మీకు ఆర్డర్ ప్రాసెస్ కూడా మీకు తెలుసు కదా, కొత్త వారు మళ్ళీ అడుగుతున్నారు ఎలా చేయాలి అని చెప్పేసి. మీకు ఆర్డర్ ప్రాసెస్ మొత్తం నేను వివరంగా చెప్తాను చూడండి. మొత్తం నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది కదా, 984968680602 అనే నెంబర్కి మీరు ఏ శారీ అయితే నచ్చిందో ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి పంపించినట్లయితే మీకు అమౌంట్ అనేది గూగుల్ పే కానీ ఫోన్పే కానీ అలాగా మీరు చేయొచ్చండి. చేసిన తర్వాత యూటీఆర్ నెంబర్తో కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీ అడ్రస్ కూడా సెండ్ చేయాల్సి ఉంటుంది. అడ్రస్ అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్ అడ్రస్ ఇవ్వండి. మీకు అడ్రస్ అమౌంట్ వచ్చిన వెంటనే మీకు ఆ శారీ అనేది లాక్ చేసి కొరియర్ చేయడం జరుగుతుంది మీ అడ్రస్ ప్రకారం. మీకు 3 డేస్లో మ్యాక్సిమం 3 డేస్ వస్తుందండి. మేము చేసేది పోస్టల్ సర్వీస్ అనమాట. మాకు దగ్గర ఇక్కడ అది అవైలబుల్గా ఉంది కాబట్టి పోస్టల్ సర్వీస్ అనేది మీకు పోస్టల్ సర్వీస్ చేస్తాం మేము. 3 డేస్లో వచ్చేస్తుందండి. లేదు ఇన్ కేసు ఏదైనా చిన్న ప్రాబ్లం ఏదైనా ఉన్నా 5 డేస్కి అనేది మీకు రీచ్ అవుతుంది. ఓకేనండి. ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అడగొచ్చు. ఒకవేళ మీకు ట్రాకింగ్ ఐడి కూడా ఇస్తాము. శారీ ట్రాక్ చేసుకుని ఎక్కడ వరకు వచ్చిందనేది చూసుకోవచ్చు. లేదు 5 డేస్ దాటింది అనుకున్నా కూడా ఒకసారి నాకు మెసేజ్ చేసి చెప్పొచ్చు. శారీ రాకపోతే వచ్చే వరకు పూర్తి బాధ్యత అయితే మాదేనండి. ఓకేనండి. దాంట్లో కలర్స్ చూసేద్దామా? ఈ శారీలో కలర్స్ చూద్దాం. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు ఫోటో ఒక్కసారి ఈ లైన్ చూపించుతా, ఇట్లా చూపించుతాను అనమాట. మీకు ఆ ఫోల్డింగ్ మీద చూపించితే అర్థం కాదు కదా, కొంచెం డిజైన్ ఎట్లా వచ్చింది అనేది చూడండి ఎంత బాగుందో. Dark green colour sari and red బార్డర్తో హైలైట్ అవుతుంది. మొత్తం చిన్ని చిన్ని ఫ్లవర్స్ అంతా కూడా గొల్లబామలు చక్కగా డ్యాన్స్ వేస్తూ ఉంది, కోలాటం వేస్తూ ఉన్నాయి, ప్లస్ చక్కగా వీణ వాయించుతూ ఉన్నాయి. చాలా బాగుంది. ఓకేనండి. ఈ శారీ ప్రైస్ కూడా మీకు only 750 free shipping, 750 free shipping. ఈ శారీ ఎవరికి కావాలన్నా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్కి ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది, సింగిల్ కలర్ అండి. చాలా బాగుంది శారీ.
దాంట్లో కలర్స్ కూడా భలే ఉన్నాయి. చక్కగా డీసెంట్గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, న్యూగా ఉంది కదా. మీకు సిల్క్ శారీలా అనిపించట్లేదు. 750 అంటే చాలా అంటే చాలా తక్కువ కదండి. ఇది కట్టుకుంటే చక్కగా ఫ్యాన్సీ శారీ ఫీలింగ్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, 750కి అసలు ఈ శారీ అంటే చాలా తక్కువ కదా, చాలా తక్కువ బడ్జెట్లో వస్తుంది కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Navy blue colour sari, pink border, only 750 free shipping. ఓకేనండి. నెక్స్ట్ కలర్ వచ్చి peacock blue colour sari, peacock blue colour sari and thick brown colour, మీకు థిక్ మెరూన్ అనమాట, చింతపిక్క రంగు అంటారు కదండి, చింతపిక్క కలర్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇట్లా బొమ్మలతో హైలైట్ అవుతుంది, చిన్ని చిన్ని ఫ్లవర్స్. బ్లౌజ్ కూడా మీకు చిన్ని ఫ్లవర్సే వస్తున్నాయి. చాలా చాలా బాగుంది. పికాక్ బ్లూ కలర్ శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. Only 750 rupees free shipping. ఈ శారీ ఎవరికి నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ కూడా ప్రతి ఒక్క కలర్ కూడా బాగున్నాయండి. ఇది బాగాలేదు అంటానికి లేకుండా అన్ని కలర్స్ బాగున్నాయి. మీకు ఏ ఒక్క శారీ కూడా ఇది కలర్ బాగాలేదు అంటానికి లేదు, చాలా చాలా బాగున్నాయి. Sea green colour sari with pink border, blouse కూడా సేమ్ బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. శారీ చూసారు ఎంత బాగుందో బొమ్మలతోటి. ఈ బొమ్మలు ఇష్టపడే వాళ్ళు అసలు మిస్ చేసుకోకండి. దీంట్లో జింక, లేడీ అవి కూడా ఉన్నాయి. చాలా బాగుంది. ఇంకా శారీ మొత్తం ఓపెన్ చేస్తే ఓవర్ లుక్ చాలా బాగుంది కదా. అన్ని శారీస్ ఓపెన్ చేయలేను, ఎందుకనంటే ఫోల్డింగ్ రాదండి, మళ్ళీ మా పిల్లలు గోల్ చేసేస్తారు ఫోల్డ్ చేయడానికి. Only 750 free shipping. ఈ శారీ ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ వచ్చి wine colour sari with dark green border. Wine colour sari with dark green border. Super అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది ఈ కలర్ అయితే. కలర్ ఉన్న వాళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. Only 750 free shipping. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఇప్పుడు నేను చూపించే శారీ అయితే కలర్ కాంబినేషన్ అసలు ఎక్సలెంట్ ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ కలర్ మీద చక్కగా పర్పుల్ కలర్ అనమాట. ఈ కలర్ మీద మీకు డాన్స్ బొమ్మలు కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ గోల్డ్ ఫ్లవర్స్ కూడా చక్కగా చాలా క్లియర్గా ఉన్నాయి. బోర్డర్ కూడా చక్కగా అసలు మెంతెల్లో బోర్డర్ అనమాట. ఎంత బాగుందో చూడండి ఈ కలర్కి, చూడండి ఎంత బాగుందో. ఈ శారీ కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. Only 750 free shipping. ఈ శారీస్ నచ్చిన వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ ఆప్షన్ మాత్రమే ఉంది, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క శారీ.
నెక్స్ట్ వేరే మోడల్ చూపించుతానండి. ఇప్పటి వరకు నేను చూపించినవి అమ్మాయిలు గొల్లబామలు వచ్చినాయి కదా, ఆ గొల్లబామల డిజైన్ చూపించాను. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇంకొక మోడల్ చూపిస్తాను. మోడల్ మారుతుందండి, మోడల్ మారుతుంది. ఇది కూడా బోర్డరే వస్తుంది. ఈ శారీ ఎంత ప్లెయిన్ ఉంటుంది, కింద బార్డర్ వచ్చేసరికి చక్కగా గ్యాప్ బార్డర్ వచ్చి మిడిల్లో ఇదిగోండి ఇట్లా చక్కగా డిజైన్ వచ్చిందనమాట. ఫ్లవర్ తోటి చక్కగా బోర్డ్స్ తోటి ఇలా డిజైన్ వచ్చింది. శారీ అయితే అంత ప్లెయిన్ ఉంటుందండి, మిడిల్లో ప్లెయిన్ ఉంటుంది, కింద పైన బార్డర్ ఉంటుంది. కింద బార్డర్ వచ్చేసరికి గ్యాప్ బార్డర్ వస్తుంది, మిడిల్లో చక్కగా ప్రింటెడ్ అనమాట. ఇక్కత్ స్టైల్లో ఉందండి చక్కగా. ఈ బార్డర్ కూడాను చక్కగా ఇక్కత్ ప్యాటర్న్తో వచ్చిన చక్కగా బార్డర్ అనమాట. ఎంత బాగుందో చూడండి. శారీ ఎంత ఒక్కసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది ఏ ఏజ్ వారైనా కట్టుకోవచ్చండి, ఏ ఏజ్ వారైనా, ఏ ఏజ్ గ్రూప్ అయినా మీరు ఈ శారీని ప్యారప్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. ఒక్కసారి ఓపెన్ చేస్తా చూడండి. పళ్ళు పాటు వచ్చి ఇలా ఉంది, పళ్ళు పాటు వచ్చి ఇలా ఉంది. శారీ ఎంత కూడా మీకు ఫ్యాన్సీ అండి, టసర్ ఉంటుంది కదా, టసర్ ఫ్యాన్సీ టైప్ అనమాట. సేమ్ ఫ్యాబ్రిక్ అయితే అట్లనే ఉంది, టసర్ క్వాలిటీలా ఉందన్నమాట. పేపర్ లాగా ఒక పేపర్ ఉంటుంది చూసారా, కొంచెం స్మూత్ స్మూత్గా ఉన్నట్టు అట్లా ఉంది క్వాలిటీ అయితే. ఇప్పుడు నేను చూపించింది అయిపోయింది, గొల్లబామలు వచ్చింది అయితే అది మీకు జూట్ క్లాత్ లా వస్తుందండి స్మూత్గా. ఇది వచ్చి పేపర్ సిల్క్ టైప్లో అట్లా వచ్చిందనమాట. చాలా బాగుంది, పట్టు స్టైల్లో ఉంది చూడటానికి, లుక్ అయితే చాలా బాగుంది. బోర్డర్ వచ్చి హైలైట్గా ఉంది కదండి. శారీ అయితే సూపర్ ఉంది. మొత్తం శారీ అంతా ప్లెయినేనండి చూడండి. శారీ మొత్తం ప్లెయిన్ విత్ బోర్డర్. ఏ ఏజ్ వారికైనా కూడా బాగుంటుంది, చిన్న వయసు వారికి బాగుంటుంది, పెద్ద వయసు వారికి బాగుంటుంది. ఓకేనండి. దాని బ్లౌజ్ కూడా ఒక్కసారి నేను చూపించుతాను చూడండి. బ్లౌజ్ చాలా బాగుంది, బ్లౌజ్ వచ్చి చాలా చాలా బాగుంది. ఫ్లవర్స్ వచ్చినాయి, గోల్డ్ ఫ్లవర్స్, ఇట్లా లైన్స్ వచ్చినాయి చక్కగా ఇలా ఉంది. చూసారు ఎంత బాగుందో బ్లౌజ్ అనేది, చాలా నీట్గా ఉందండి. ఇది బ్లౌజ్. శారీ అయితే సూపర్గా ఉంది. కలర్స్ ఉన్నాయండి దీనిలో కూడా సేమ్ ప్రైస్. ఇప్పుడు నేను గొల్లబామల శారీ చూపించిన ప్రైస్ లానే ఇది కూడా same price, only 750 rupees free shipping. ఈ శారీ కూడా ఎవరికి నచ్చినా కూడా మిస్ చేసుకోకండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, అవి కూడా సింగిల్ సింగిల్ కలర్స్ అనమాట. ఒకసారి ఒక కలర్ మాత్రమే ఉంటుంది, ఆ కలర్ మాత్రమే. మళ్ళీ నెక్స్ట్ డబల్ డబల్ లేవండి, త్రిబుల్ త్రిబుల్ లేవు. నెక్స్ట్ కలర్ వచ్చి మళ్ళీ నెక్స్ట్ సింగిలే ఉంటుంది పీస్. ఓకేనండి. వేరే చూపించుతాను, వేరే కలర్స్ చూపించుతాను. ఎల్లో అండ్ స్కై బ్లూ బార్డర్తో హైలైట్ అవుతున్న శారీ.
చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది కదండి. శారీ ఎంత ప్లెయిన్ వస్తుంది, డీసెంట్ లుక్ అనమాట. డీసెంట్ లుక్ చాలా అంటే చాలా బాగుంది. బోర్డర్ మీకు బోర్డర్ చాలా లుక్ బాగుందండి, బోర్డర్ చాలా లుక్ బాగుంది. ఇది బ్లౌజ్ అనమాట. దీనికి ఇలా స్టిచ్ చేసేసి ఉంది బ్లౌజ్ అనేది. ఇంకా నేను ఒకటి ఓపెన్ చేసి చూపించాను కదా, మీకు అర్థమై ఉంటుంది. నెక్స్ట్ అన్నీ కూడా ఇలా కలర్స్ చూపించుతాను, ఒకసారి చూడండి. ఈ సారీ ఎవరికి నచ్చినా కూడా మిస్ చేసుకోకండి. ఓన్లీ 750 free shipping ఈ సారీ కూడా. ఓకేనండి. నెక్స్ట్ ఇంకొక కలర్ చూసేద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చి red border and peacock blue colour. Red border and peacock blue colour తోటి హైలైట్ అవుతున్న plain sari with border. Blouse కూడా డిజైనర్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఓన్లీ 750 free shipping. ఈ సారీ కూడా చాలా బాగుంది కదండి. నెక్స్ట్ కలర్ వచ్చి navy blue colour sari. Navy blue colour sari, pink border. Sari అంతా ప్లెయిన్ ఉంది. బ్లౌజ్ వచ్చి ఇలా ఉందన్నమాట, చూసారా? ఓకేనండి. ఇది navy blue colour sari, blouse వచ్చి పింక్ బ్లౌజ్, బోర్డర్ వచ్చి pink border. Okay, next colour వచ్చి అన్నీ ఓపెన్ చేయట్లేదు, అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఓకేనండి. ఇది కూడా మీకు పెసర్ గ్రీన్ కలర్ సారీ, పెసర్ గ్రీన్ కలర్ సారీ with border వచ్చేసరికి మీకు pink border, pink blouse, designer blouse. దీని ప్రైస్ కూడా ఓన్లీ 750 free shipping. ప్రతి సారీ కూడా మీకు ఇవాళ ఇప్పుడు ఈ వీడియోలో చూసే అన్నీ కూడా ఓన్లీ 750కే మీకు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరికి ఏ సారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Next wine colour sari. Sari వచ్చి వైన్ కలర్, బోర్డర్ వచ్చి sky blue border and blouse కూడా స్కై బ్లూ. ఈ సారీ కూడా చాలా బాగుంది. ఎవరికి ఏ సారీ నచ్చితే ఆ సారీ ఆర్డర్ చేసుకోండి. లాస్ట్ వరకు చూడండి వీడియోని. లాస్ట్ వరకు చూసి ఎవరికి ఏ సారీ నచ్చితే ఆ సారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి. నచ్చింది అంటే ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఎవ్వరు కూడాను. ఫస్ట్ ఒక లైక్ చేయండి. అసలు వీడియో చూస్తున్నారు, లైక్స్ ఇవ్వట్లేదు, లైక్స్ ఇవ్వండి. ఓకేనండి. Purple colour sari, purple colour sari with green border, dark green border, dark in కాదు సారీ, పెసర గ్రీన్ బోర్డర్, పెసర గ్రీన్ బోర్డర్, కానీ బ్లౌజ్ కొంచెం డార్క్ గ్రీన్ వచ్చింది. ఓకేనండి. దీని ప్రైస్ కూడా ఓన్లీ 750 free shipping. ఇది కూడా సింగిల్ కలరే, ప్రతిదీ సింగిల్ కలరేనండి, ప్రతిదీ సింగిల్ కలరే.
Yellow colour sari, mustard yellow colour sari with sky blue colour border with sky blue blouse. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇది కూడా ఓన్లీ 750 free shipping. ఈ శారీస్ ఎవరికి నచ్చినా కూడా వెంటనే ఒక లైక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఐటమ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోలో ఇంకొక ఐటమ్తో వచ్చేస్తాను మీ ముందుకి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చేసుకున్న వారైతే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మీ స్టేటస్లో అనేది కూడా పెట్టండి. Okay, thank you.